డెవలప్మెంట్లో లోకేష్ గారు బాగా చేస్తున్నారా, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు బాగుందంటారు?
అభివృద్ధి పరంగా చూసుకుంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారే 100కి 100% ఎక్కువ చేశారు. అది అందరూ చూస్తున్నారు కూడా. కానీ మీడియా పరంగా ఎక్కువ పచ్చపత్రికలు ఉన్నాయి కాబట్టి వారు దాన్ని ఎక్కువగా ప్రచారం చేసుకుంటున్నారు.
కానీ ఏం డెవలప్మెంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఏం జగన్ ఇప్పుడే చెప్పాం కదండి, కరోనా ఉన్నటువంటి సంవత్సరంలో ప్రజలందరూ కూడా ఏ విధంగా సుఖశాంతులు ఉండి చేశారు. వైద్య కళాశాలలు కానివ్వండి, హాస్పిటల్స్ కానీ, పోర్టుల నిర్మాణం, ఇవన్నీ అభివృద్ధి కాదా చెప్పండి. కానీ మేము చెప్పుకోలేకపోయాం, అదొకటి. హెల్త్ అర్బన్ సెంటర్లు కానివ్వండి, అవన్నీ కూడా చూశారు మీరే. మరి అవన్నీ పేద ప్రజలకు అవసరమే కదా. హాస్పిటల్ కానివ్వండి, ఈ గ్రామ సచివాలయాలు ఎన్ని కట్టారు, ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చారు. ఇదంతా అభివృద్ధి కాదా?
కానీ గతంలో అరాచకం చేశాడనే కదా ప్రజలు కూడా ఓడించారు.
ఇది అరాచకం కాదే అండి, అది చాలా తప్పు మీరు అడిగింది. అరాచకం చేయాల కాంటే ఇప్పుడు జరిగినటువంటి పరిస్థితుల్లో కొన్ని ఏ జరిగినాయి అన్ని అందరికీ తెలుసు, ఏ విధంగా జరిగినది, రకరకాల అంటే అవన్నీ కూడా జరిగినాయి, మనం చెప్పుకునేది కాదు అది. కానీ ఏదేమైనప్పటికీ కూడా జగన్ గారి పరిపాలనే చాలా బేషుగ్గా ఉంది, ప్రజలందరూ కూడా చెప్పుకుంటున్నారు. 100కి 100 రూపాయలు పేద ప్రజలు ఎందుకు జగన్ గారు ఇప్పుడు ఓడిపోయారు, మనం వేసిన ఓట్లన్నీ ఏమైపోయినా వాళ్ళు ఆలోచించుకుంటారు. మన అందరం జగన్ గారికే ఓట్లు వేసాం, కానీ ఆ ఓట్లన్నీ ఏమైపోయినాయి?
పవన్ కళ్యాణ్ గారు కాపుల మీద ఎంత దాడులు జరుగుతున్నా కూడా గతంలో కాపు కులభావం చూసి నన్ను ఓటేయండి అనేసి ఒక మాట అన్నారు. అదే కాపులతోటి గెలిచిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కాపుల మీద దాడులు జరుగుతుంటే ఎందుకు మాట్లాడలేదు?
అది వారి విజ్ఞతగా వదిలేస్తున్నామండి. ఎందుకంటే అప్పుడు మామూలుగా సూటిగా చెప్పారు, మీకు కాపు నాయకుడిగా నేను ఉంటాను, మీరందరూ నన్ను వేయండి, నన్ను గెలిపించుకోండి. కానీ ఇప్పుడు అంటే పార్టీల పరంగా కాకుండా కూడా కులపరంగా చూసుకుంటే మరి అతను స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారి విజ్ఞతగా వదిలేస్తున్నాం.